ఈ ప్రపంచం నువ్వు అనుకున్న పెద్దదేం కాదు. ప్రతి గడియ అలాగే ప్రతి కర్మ చాలా వేగంగా తిరిగి వస్తుంది. కాస్త ప్రశాంతంగా నిదానంగా ఉండు. నువ్వేంటో తెలిసే వరకు నువ్వు రాబోయే రోజుల్లో సంపాదిస్తావా, నీకు పలుకుబడి వస్తుందా, లేదా వీరితో తిరిగితే మనకు ఏంటి లాభం అనే స్థాయిలో ఉన్నారు చాలామంది. నీ చుట్టూ ఉన్న జనం ఇలాగే ఉన్నారు. మరి ఎలా బ్రతుకుతావు చెప్పు? అవసరాల కోసం అలాగే అవకాశాల కోసం మాత్రమే మాట్లాడే మనుషుల మధ్యలో ఉన్నావు. అందుకే స్థాయి పెరిగినా అలాగే స్థాయి తగ్గినా కూడా ఒకేలా ఉండు మిత్రమా. పొరపాటున కూడా వాళ్ళలా మీరు ప్రవర్తించవద్దు. మీకంటూ ఓ ప్రత్యేకత ఉండాలి అంటే ప్రత్యేకంగా ఏమీ జీవించక్కర్లేదు. మనిషిగా ఉండగలిగితే చాలు, స్వచ్ఛమైన మనిషిగా. అలాగే ఒకరిని దెబ్బ కొట్టడం అంటే వారిని కొట్టడమో లేదా చంపడమో కాదు, మనల్ని వారు అందుకోలేనంత ఎత్తుకు ఎదగడం, మంచి స్థాయికి వెళ్ళడం. అది చేతకాకే ఈ ప్రగలు, ప్రతీకారాలు, కోపాలు, ద్వేషాలు ఏం సాధిస్తాం? బతికున్నన్ని రోజులు అలా పళ్ళు బిగిస్తూ నువ్వు గొప్పవాడివే, నేను గొప్పవాడిని అంటూ అహంకారంతో ఊగిపోతూ ఉంటే ఏం సాధిస్తాం చెప్పండి? మనం మరణించాక 10 మందికి ఉపయోగపడేవాడు నిజమైన మనిషి. మరణించేవాడు అనుకోవాలే తప్ప పోతే పోయాళ్లే, పీడా పోయింది అని ఏ నోటి నుంచి వచ్చేలా బ్రతకకూడదు. ఎంత కక్ష కడతావో కనీసం అంతలో ఒక్క వంతైనా ప్రేమించి చూడు, తేడా నీకే తెలుస్తుంది. మనం వద్దనుకున్న వచ్చేది మరణం. డబ్బు ఎంత ఉన్నా సరే కొనలేనిది గుణం. ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రానిది ప్రాణం, అలాగే కాలం. మనలో ఎంత బాధ ఉన్నా నవ్వుతూ జీవించడమే జీవితం. ఇది అక్షర సత్యం. మాటలకు ముడిపడే బంధం కంటే మనసుకు ముడిపడే బంధం చాలా గొప్పది. ఎప్పటికీ శాశ్వతంగా కూడా ఉంటుంది. ఒక ప్రయాణాన్ని మొదలుపెట్టినప్పుడు నీతో ఎవ్వరూ రారు. ఈ ప్రయాణాలు అలాగే లక్ష్యాలు, ఈ గమ్యాలు నీకు అవసరమా అంటూ వెనక్కి లాగే వాళ్ళే చాలామంది నీ చుట్టూ ఎక్కువగా ఉంటారు. మన గురించి మనం విశ్లేషించుకొని అలాగే క్షుణ్ణంగా తెలుసుకొని ముందుకు అడుగు వేస్తేనే ఏదో ఒక దారి దొరుకుతుంది. మీ చుట్టూ ఉన్నవారి మాటలను పట్టించుకొని చిన్న చిన్న సుఖాలకు అలవాటు పడి అక్కడే ఉండిపోతే అది నీ ఎదుగుదలను ఆపేస్తుంది, నీ బలాన్ని అక్కడే అణచివేస్తుంది. ఒక మనిషి ఇంతే చేయగలడు అని ఎక్కడా కూడా రాసలేదు. మనం ఒళ్ళు వంచితే మనల్ని అందుకోవడం ఎవ్వడి వల్ల కాదు. ఈ విషయం మనసులో ఉంచుకోవాలి. మన సొంత నిర్ణయాలు ఎంత మేలు చేస్తాయో తెలుసా? ఎవరి సాయం లేకుండా నువ్వు ఒక్కడవే ముందడుగు వేస్తే ఎంత గొప్పగా ఉంటుందో తెలుసా? మన నిర్ణయం మనకు నష్టం కలిగించినా అది మనల్ని నొప్పించదు. నువ్వు ఒక్కడవే ముందడుగు వేసినప్పుడు అది తప్పటడుగు అయినా సరే నిన్ను ప్రశ్నించేవాడు ఎవ్వరూ ఉండరు. అలాగే అడిగేవాడు కూడా ఎవ్వరూ ఉండరు. నీ యొక్క నిర్ణయాల వల్ల ఎదురయ్యే ప్రతి పరిణామానికి ఎవ్వరికీ కూడా సంజాయిషీలు చెప్పనవసరం లేదు. అందుకే ఒక్కడవే వెళ్ళు, సొంత నిర్ణయాలు తీసుకో, ఎవ్వరికీ సమాధానం చెప్పే పరిస్థితి తెచ్చుకోకు, అవసరం కూడా రాదు, అలాగే లేదు కూడా. ఎప్పుడైతే నువ్వు నీ బాధలను అందరి ముందు చెప్పడం మొదలు పెడతావో అప్పుడు నీకు తెలియకుండానే అవతలి వాళ్ళ దృష్టిలో నువ్వు బలహీనుడివి అని తెలిసిపోతావు. ఎప్పుడైతే నువ్వు దాటి వచ్చిన కష్టాలను పంచుకుంటావో అప్పుడు చాలామందికి నువ్వు ఒక గొప్ప మార్గదర్శకుడిగా అవుతావు. ఇక్కడ ఎవ్వరు కూడా నీ బాధలను పంచుకోరు మిత్రమా, కేవలం వింటారు, వింటారు మాత్రమే. మహా అయితే ఓదారుస్తారు. అక్కడ ఎవ్వరు కూడా నీతో అన్ని సమయాల్లో తోడు ఉండరు. నీకు కష్టం వస్తే తప్పకుండా పక్కకు తప్పుకుంటారే తప్ప సాయంగా ఎవ్వరూ ఉండరు. అదే సుఖాల్లో ఉంటే చుట్టూ వాలిపోతారు, చుట్టూ కమ్ముకుంటారు. నీకు నచ్చకపోతే నచ్చలేదు అని చెప్పే స్వేచ్ఛ ఉన్నప్పుడు నచ్చలేదు అని చెప్పిన వాళ్ళ మాటల్ని మన్నించి ఆ మాటకి గౌరవాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉండాలి, ధర్మం కూడా ఉండాలి. మనం ఎలాగో మన అవతల వ్యక్తి కూడా అలానే మన ఇష్టాలు ఎదుటి వాళ్ళ కష్టం కలిగించకూడదు, వారి యొక్క నిర్ణయాలకు అడ్డుపడకూడదు. నీ బలవంతపు పెద్దరికంతో ఎన్నాళ్ళని శాసిస్తాం చెప్పండి? పోయే వాళ్ళని పోనివ్వాలి. కష్టమో సుఖమో ఏదైనా సరే అనుభవంతో వాళ్ళే తెలుసుకుంటారు, అలాగే వాళ్ళే తిరిగొస్తారు. అప్పుడు మీకు వాళ్ళే ఇస్తారు, సర్వ హక్కులు ఇస్తారు. నువ్వు ఎంతని సంపాదిస్తావు? నీ తరం అలాగే నీ పిల్లల తరం. కూర్చొని తిన్నా తరగనంత సంపాదించావు, కానీ ఏం లాభం చెప్పు? ఒంటి నిండా రోగాలు తెచ్చుకున్నావు.
నువ్వు కడుపు కాల్చుకొని రెప్పపాటు కూడా విశ్రాంతి లేకుండా శ్రమించి కూడబెట్టిన ధనాన్ని నువ్వు పోతే ఇంకొకడు అనుభవిస్తాడు. దీనికోసమా నీ పోరాటం? బ్రతకాలి, ఆనందంగా బ్రతకాలి, సంతోషంగా బ్రతకాలి, అలాగే ఆరోగ్యంగా బ్రతకాలి. నువ్వు బ్రతికి ఉన్నంత వరకు నీ సంపాదనలో కొంతైనా నువ్వు అనుభవించాల్సిందే. నిన్ను చూసి కోటీశ్వరులు కూడా అసూయపడేలా బ్రతకాలి. ఇక్కడ ఐశ్వర్యం అంటే కేవలం ధనం మాత్రమే కాదు. బానిసలా కాకుండా దర్జాగా బతకండి. దర్జాగా బతకడం, ఎవరో ఏదో అన్నారని వారి మీద గురి పెడితే మనకే కదా నష్టం. కొందరు ఎలా అంటే వారికి ఏ పని కూడా ఉండదు. ఎవరో ఒకరి మీద పడి ఏడవకపోతే వారికి అస్సలు పొద్దుపోదు, వారికి రోజు గడవదు. కానీ మనకు అలా కాదు కదా. మనకంటూ ఒక లక్ష్యం ఉంది, కుటుంబం ఉంది, అలాగే బాధ్యత ఉంది, అలాగే బోలెడన్ని ఆశలు ఉన్నాయి. అవునా? వాటిని నెరవేరుస్తూ నెరవేర్చుకుంటూ ముందుకెళ్ళాలి. రేపన్న రోజున మీ మీద నోరు జారిన వారు మీ సలహా కోసం అలాగే సాయం కోసం మీ గడపకి రాక మానరు, తప్పక వస్తారు. కాబట్టి మిమ్మల్ని ఎవరైనా ఎలా ఉన్నావు అని అడిగితే చాలా బాగున్నాను, చాలా బాగున్నాను అని సంతోషంగా ఉన్నాను అని చెప్పు. ఎందుకంటే నువ్వే తీర్చుకోలేని బాధలకు వారు ఏం సలహా ఇవ్వగలరు చెప్పండి? ఊరంతా చాటింపు వేయడం తప్ప వేరేముండదు. అందుకే నీ కష్టాలని బాధల్ని అన్నిటినీ కూడా పంచుకోవాల్సింది ఊరి జనంతో కాదు, నీ యొక్క కుటుంబంతో, నీ మనుషులతో. అక్కడే నిన్ను అర్థం చేసుకునేవారు ఉంటారు. చుట్టుపక్కల వాళ్ళు మంచి సలహా ఇచ్చే రోజులు ఎప్పుడో వెళ్ళిపోయాయి మిత్రమా. ప్రాణమిత్రులు కూడా వెన్నుపోటు పొడిచే రోజుల్లో బ్రతుకుతున్నాం. కాబట్టి నీ పోరాటం నువ్వు చెయ్యి. నీ గుట్టును పొరపాటున కూడా ఎక్కడా విప్పకు. నీ గుట్టుని దాచిపెట్టుకో. మొదటిగా నిన్ను ఆకర్షించేది చెడు. ఆ చెడు నిన్ను సంతోషపెడుతుంది, అలరిస్తుంది. అంతా అయిపోయి పరిస్థితి నీ చెయ్యి దాటిపోయిన తర్వాత నీకు అర్థమవుతుంది, ఇప్పటి వరకు నేను సావాసం చేసింది చెడుతోనా అని. నిజంగా అర్థమవుతుంది. అప్పుడే నీకు ఎదురవుతుంది ఒక మంచి నేస్తం. మంచికి చేదు ఎక్కువ, ఎందుకంటే అది నీకు దొరికే తాత్కాలిక సుఖాలని ఖండిస్తుంది కాబట్టి. కానీ రాబోయే రోజుల్లో నువ్వు పొందబోయే సంతోషాల నిధిని ఖచ్చితంగా రెట్టింపు చేస్తుంది. కాబట్టే చేదుగా ఉన్నా సరే ముందు నుంచి మంచితోనే సావాసం చెయ్యి.
ముందు మనం గడుపుతున్న కాలం ఎంతో విలువైందని తెలుసుకోవాలి. దాంట్లో మనం ఎన్ని గంటలను సరిగ్గా ఉపయోగించుకుంటున్నామో ముందు తెలుసుకోవాలి. కాలయాపన అవ్వటం లేదు అనే పదం మన నోటి నుండి అస్సలు రాకుండా చూసుకోవాలి. ముందుగా వృధా అయ్యే సమయాన్ని మనం తగ్గించుకోవాలి. ప్రతి క్షణాన్ని మన లక్ష్యం కోసమే ఉపయోగించుకోవాలి. అలా ఖర్చు పెట్టడం నేర్చుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఒక్క అరక్షణం కూడా పరుగు పందెంలో విజేత నిర్ణయిస్తుంది. అందుకే ఒక్క క్షణాన్ని కూడా మనం వృధా పోనివ్వకూడదు, వృధా చేసుకోకూడదు. మనకు ఇష్టమైన వారి కోసం, అలాగే మనం ప్రేమించిన వారి కోసం మనం ఎప్పుడు కూడా ఏదో ఒక బహుమతిని ఇవ్వాలి అనే తాపత్రయపడుతూ ఉంటాం కదా. అలాగే అది ఉత్తమమైనదై ఉండాలి అనుకుంటాం. అన్నిటికంటే ప్రత్యేకమైనది అనే అయి ఉండాలి అని కోరుకుంటాం. అది వారికి ఎప్పటికీ గుర్తుండిపోవాలి అని కూడా కోరుకుంటాం. కొందరు ప్రేమించిన వారికి విలువైన ఆభరణాలు, అలాగే విలువైన వస్త్రాలు, సుగంధ ద్రవ్యాలు ఇస్తూ ఉంటారు. కానీ వీటిలో ఏవి శాశ్వతం కాదు. మీరే ఆలోచించండి, శాశ్వతమా? లేదు కదా. ఎంత విలువైన ఆభరణాలైనా అలాగే విలువైన వస్త్రాలైనా ఒకానొక సమయంలో ఖచ్చితంగా పాడైపోతాయి లేదా దొంగిలించబడతాయి. ఎప్పటికీ వారితోనే ఉండే శాశ్వతంగా ఉండడం అనేది ముఖ్యం. సంభవం కావచ్చు, సంభవం కాకపోవచ్చు. అయితే మనకు ఇష్టమైన వారి కోసం ఏమిస్తే ఆనందపడతారు, వారి జీవితాంతం ఉంటుంది, అలాగే వారికి జీవితాంతం గుర్తుండిపోతుంది అని ఆలోచించాలి. అందుకు సమాధానం మంచి సమయం. మీరు ఎవరికైనా విలువైన బహుమానాన్ని ఇవ్వాలి అనుకుంటే అప్పుడు వారితో మీ విలువైన సమయాన్ని గడపండి. ఎందుకో తెలుసా? ఎప్పుడైతే సమయం అనేదే గడుస్తూ వెళ్తూ ఉంటుందో అప్పుడు పాతది కాలేదు, వారి మనసుల్లో ఎప్పటికీ నిలిచిపోతుంది. అది వారి మనసులో కొత్తదిగానే జీవిస్తూ ఉంటుంది. వారి ముఖంలోని చిరునవ్వు అలాగే ఎప్పటికీ వాడిపోదు, పాడైపోదు, అలాగే ఎవ్వరూ దొంగిలించలేరు కూడా. కాబట్టి మీకు ఇష్టమైన వారితో ఆనందంగా సమయాన్ని గడపండి. అలాగే మనస్ఫూర్తిగా ప్రేమించండి, నిజాయితీగా ఉండండి, లక్ష్యం కోసం పోరాడండి. విన్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.